ఫ్రెండ్స్ నేను ఇప్పుడు కుమ్ములో పచ్చడి అయితే చేస్తున్నాను ఇది పాత కాలంలో మా నానం స్టైల్ పచ్చడి మిరపకాయలు నిప్పుల్లో కాల్చుకోవాలి మిరపకాయలు అయితే బాగా కాలిపోయాయి ఇప్పుడైతే తీసేస్తున్నా ఈ వంకాయల్ని టమాటాలు కూడా నిప్పుల్లో వేసి కాల్చేద్దాం నిప్పునైతే ఎర్రగా రాజేసి కాలుస్తున్నాను వీటిని వంకాయ టమాటా అయితే కాలిపోయింది ఇప్పుడు నీళ్ళు పోసి కడిగేద్దాం వీటికి పైన తపకైతే నీట్గా తీసేస్తున్నా ఈ ఎండిమిరపకాయలకి తొడియాలు తీసేసి రోట్లో వేసేస్తున్నా జలకర ఉప్పు ఇప్పుడైతే బాగా దంచేసుకుందాం ఎండిమిరపకాయలు మెదిగిపోయాయి ఇప్పుడు తెల్లగడ్డ వేసి దంచేద్దాం పచ్చి కరేపాకు ఇవి కూడా మెదిగిపోయాయి బొగ్గుల మీద కాల్చుకున్న వంకాయ టమాటా వేసేద్దాం నానబెట్టిన చింతపండు పచ్చడి అయితే బాగా దంచేసాను ఇప్పుడు ఎరగట్టేసి దంచేద్దాం ఈ పచ్చడి అన్నంలో అయితే పెట్టేసి పైన కొంచెం నెయ్యేసుకొని అయితే ఇప్పుడు మా కూతురికి పచ్చడి తిని చూసి ఎలా ఉందో చెప్పు టేస్ట్ అయితే పిన్ని మీరు కూడా ఈ కుమ్మలా పచ్చడి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఎంజాయ్